అటు నుంచి వచ్చేసినట్టు ఇది తీసుకుందామే మన పాలు పెట్టు.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మేము తిరుపతి వచ్చాము. సో తిరుపతి ప్లానింగ్ అలా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా అంటే కుదరలేదు, అంటే అన్నీ బుక్ చేసుకోవటానికి కుదరలేదు అనమాట. అంటే టికెట్స్, ట్రైన్ టికెట్స్, బ దర్శనం టికెట్స్, రూము ఇవేం బుక్ బుకింగ్ లేకుండానే స్టార్ట్ అయ్యాము. బట్ ఒక చిన్న ఉపాయంతో ఒక అబ్బాయి ద్వారా, అంటే తెలిసిన అబ్బాయి క్యాబ్ అనమాట, తిరుపతిలోని క్యాబ్ నడుపుతాడు. ఆ అబ్బాయి మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్నీ చూసుకున్నాడు. మేము ట్రైన్ ట్రైన్ తిరుపతిలో ట్రైన్ దిగినప్పటి నుంచి మళ్ళీ తిరుపతిలో ట్రైన్ ఎక్కిన ఇంటికి ట్రైన్ ఎక్కేంత వరకు కూడా అబ్బాయి చాలా చక్కగా మమ్మల్ని చూసుకున్నాడు. అన్నీ అర్థమైనట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసి మమ్మల్ని మొత్తం తిప్పాడు అనమాట. అయితే నేను కొంచెం వ్లాగ్ అది నిన్న ఒక వీడియోలో పెట్టాను, అది ఎలా తిరిగాము ఏంటి అనేది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ దాని కంటిన్యూషన్ అండి. తిరుపతిలోని మార్నింగ్ ఇంకా దర్శనానికి ఇంకా టైం ఉంది కదా అని మార్నింగ్ మిగతా చుట్టుపక్కల కొండ మీద పాప వినాశనం, అలాగే జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇవి చూడటానికి వచ్చామన్నమాట. సో అదే ఉంటుంది ఈరోజు వ్లాగ్. ఇంకా రేపటి వ్లాగ్లో మిగతా టెంపుల్స్ ఏమేమి చూసామనేది చెప్తాను. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ స్ట్రీట్ షాపింగ్, ఇదంతా కూడా పాప వినాశనం దగ్గరండి. ఇదివరకు ఎప్పుడో వచ్చాను, కొన్ని సంవత్సరాల క్రితం ఈ పా పాప వినాశనం చూడడానికి వచ్చాను చిన్నప్పుడు ఎప్పుడో. మళ్ళీ ఇదే చూడటం. మధ్యలో చాలాసార్లు తిరుపతి వచ్చినా కూడా ఇవన్నీ తిరిగేంత టైం కుదిరేది కాదు. ఎందుకంటే పెళ్ళై పిల్లలు పుట్టి పిల్లలతో అన్ని చోట్ల తిరగడం కొద్దిగా కష్టం అవుతుంది కదా చంటి పిల్లలతోని. బట్ ఇప్పుడు చూడ చూశాను, హ్యాపీగా అనిపించింది. ఇది వచ్చేసి స్టార్టింగ్లో పాప వినాశనం దగ్గర అన్ని దిష్టికి సంబంధించినవి వస్తువులన్నీ దొరుకుతున్నాయండి. దిష్టి స్టార్ ఫిష్, దిష్టి వినాయకుడు, దిష్టి కొబ్బరికాయలు, దిష్టి పూసలు ఇవన్నీ దొరుకుతున్నాయి. అలాగే ఇంకా స్ట్రీట్ షాపింగ్ అంటే ఏముందండి, సామాన్లు చిన్న చిన్న పిల్లలు ఆడుకునే సామాన్లు కానీ బొమ్మలు ఇవన్నీ కూడా, సాఫ్ట్ టాయ్స్ ఇవన్నీ ఉంటాయి కదా అవి, ఇంకా ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఇంకా బార్గెనింగ్ ఏమీ లేదు, ఇంకంతే, మనం వాళ్ళు ఎంత చెప్తే అంతే ఫిక్స్డ్ రేటు. ఇది బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే చాలా తక్కువగా ఉన్నాయి తిరుపతిలో స్ట్రీట్ షాపింగ్లోని వస్తువులు చాలా తక్కువ రేటు ఉన్నాయి. అంటే మేము వైజాగ్లో ఉంటాం కదా, వైజాగ్లో చూస్తూ పోల్చుకుంటే మాత్రం ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి, బార్గెనింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మా అమ్మాయి అయితే ఇందులో తీసుకుంది. ఇందులో ఒక్కొక్క వస్తువు టెన్ రూపీస్ అండి. చంటి పిల్లలవి, చిన్నపిల్లలవి ఉంటాయి కదా మినీచర్ మినీచర్ కుక్ కుక్వేర్స్ అనమాట. So each one twenty ten rupees. కొన్ని ఒక టూ హండ్రెడ్ వరకు తీసుకుంది సామాన్లు. ఇంకా ఫ్రూట్స్, ఇంకా మేము ఉదయాన్నే ఏమీ తినలేదు. ఇంకా ఉదయం ఫ్రెష్ అయిపోయిన వెంటనే ఇంకా వెంటనే సైట్ సీయింగ్కి వెళ్ళాలి అనేసి ఏమీ తినలేదు. ఇంకా మాకు ఫ్రూట్సే మాకు బ్రేక్ఫాస్ట్ అయిపోయి చక్కగా మ్యాంగో మ్యాంగోస్ నేను తిన్నా, పిల్లలు అందరూ తిన్నారు. నేను ఈ గోవా తీసుకొని తిన్నాను, సూపర్గా ఉన్నాయి. ఇంక ఇక్కడేనండి పాప వినాశనం దగ్గరికి వచ్చేసాము. చెప్పులు అక్కడ లీవ్ చేసేసేయాలి. ఇక్కడ చాలామంది రకరకాల దేవుడి తాళ్ళు ఇవన్నీ సైడ్ని కూర్చొని అమ్ముతూ ఉన్నారు. ఫొటోస్ ఫొటోస్ తీయించుకోవాలనుకుంటే ఫొటోస్ తీసే కెమెరామ్యాన్లు వీళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఇదిగోటండి, ఇదే పాప వినాశనం. చాలా మారిపోయింది, చాలా అంటే చాలా మారిపోయింది. ఇదిగో ఇక్కడి నుంచి వాటర్ పడుతోంది కదా, అందుపై నుంచి అక్కడి నుంచి అదే పాప వినాశనం. ఇదివరకు ఏంటంటే కొండ మించి పడినట్టుగా ఉండేది, ఇప్పుడు బాగా రీకన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు. సో బా అందులోంచి పడుతుంది. అక్కడ చాలామంది స్నానాలు కూడా చేసేస్తున్నారు. బట్ మేము ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి వచ్చాం కదా, అందుకే మేమేం స్నానాలు చేయలేదు. జస్ట్ కాళ్ళు కడిగేసుకొని నెత్తి మీద నీళ్లు జల్లేసుకున్నాము. ఇంక ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందండి. ఆ మూల మీకు ఎదురా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అమ్మవారి టెంపుల్. చాలా బాగుంది. అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారో. వీడియో తీసుకోవడానికి ఫోటోలు తీసుకోవడానికి లేదు, లేకపోతే ఖచ్చితంగా నేను వీడియో తీసేదాన్ని. ఇంకా ఒక్కొక్కలంగా వెళ్ళి అక్కడ పాప వినాశనం నుంచి వచ్చే వాటర్ అది జల్లుకుంటున్నాము. కాకపోతే కొంచెం అక్కడ ప్రైవసీ అనేది ఉంటే బాగుండు. అంటే డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి కానీ, లేదంటే కొద్దిగా నీట్గా మెయింటెనెన్స్ ఉంటే బాగుండు. అది కొంచెం ఎక్కడ తక్కువైందని అనిపించిందండి, అంతే. మిగతా అంతా కూడా ఓకే, బాగానే ఉంది. వెంట వెంటనే నీళ్ళు జల్లేసుకున్నాం. ఇది కొండల మధ్య ఉంటుంది అనుకుంటా పాప వినాశనం. మొత్తం చుట్టూరా అంతా అడవిలాగే ఉన్నది. సో ఇంకా అక్కడి నుంచి అయిపోయి ఇంకా వెంటనే వచ్చేసాం. అక్కడ ఏం ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు. అక్కడి నుంచి వచ్చేసి ఈ జపాలి ఆంజనేయ స్వామి మందిరం అండి. ఇంకా ఈ మందిరం వెళ్ళడం అనేది ఒక కొండని ట్రెక్కింగ్ చేసినట్టే. ట్రెక్కింగ్కి వెళ్తే ఎలా వెళ్తామో ఆల్మోస్ట్ అంతే ఉంటుంది. చాలా పెద్దది. మెట్లు అయ్యి ఉన్నాయి. మెట్లు ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఇదే అనమాట. ఒక టూ కిలోమీటర్స్ పైనే ఉంటుంది ఆ డిస్టెన్స్. చాలా కష్టపడాలి. చెప్పులు కూడా వేసుకోకూడదు కదా, మరి చెప్పులు లేకుండా వెళ్ళాలి. మేమైతే చెప్పులు వేసుకోలేదండి. మరి మిగతా వాళ్ళు వేసుకున్నారో లేదో తెలియదు కానీ మేము కారులోనే వదిలేసాం చెప్పులు. ఇంకా అలా వెళ్తూనే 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 ఉన్నాము. మధ్య మధ్యలో మనకి మజ్జికలు, ఈ మామిడికాయ ముక్కలు, ఇంకా మూరీలు. అక్కడ ఏంటంటే ముంత ముంత మసాలా ఏదో అంటారు, అది ఫేమస్ అనమాట. ఇదే మురీలతో చేస్తారు కదా అది. ఇంకా నెమ్మదిగా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు కానీ వాటర్ మాత్రం ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా ఈ పక్కన చూస్తే తిరుపతిలోని కొండల మీద ఎక్కడ చూసినా ఇది ఒకటి కనిపిస్తుంది, రాళ్ల మీద రాళ్ళు పెడతారనమాట. అలా పెడితే మన లైఫ్లో సొంత ఇంటి కల, లేదా ఇంకా ఇల్లు కావాలంటే ఇంకా ఇల్లులు కావాలి అని అనుకుంటే మనం అలా కడతారు కదా. సో మేము కూడా కట్టామండి. సారీ అండి, నా వాయిస్ కొంచెం బాగోలేదు అస్సలు, full cough and cold. So అందుకనే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా ఇలా నేను సెల్ఫీ స్టిక్ పట్టుకొని వీడియోస్ తీసుకుంటుంటే అందరూ అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం అంటే, కాదండి యూట్యూబ్ అండి అని చెప్పాను. ఇంకా మా అమ్మాయి మా పిల్లలు ఇలా సరదాగా నడిచిపోయింది. కాకపోతే చాలా దూరం కదా, కొద్దిగా ఎక్కడో టైర్డ్ అయినట్టు అనిపించింది నాకైతే. ఇగో ఈ గట్టు మీద, సైడ్ గట్టు మీద నడవడం ఈజీ అనిపించింది, ఎక్కువ స్టెప్స్ లేవు కదా, జస్ట్ అలా నడుచుకొని వెళ్ళిపోవడమే, ఏదో రోడ్డు మీద నడిచినంత ఈజీగా అనిపించింది. కానీ మధ్యలో గట్ల మీద మనుషులు కూర్చుంటారు కదా, సో దిగి ఎక్కి సరదాగా అలాగ ట్రెక్కింగ్ చేసిన ఫీలింగ్ వచ్చిందండి. చుట్టూతా అడవులు, బ్యాంబూ ట్రీస్ బాగా ఉన్నాయి. అదే వెదురు వెదురు బద్దలతో ఉన్న ట్రీస్ ఉంటాయి కదా, వెదురు చెట్లు అవి ఎక్కువగా ఉన్నాయి. మొత్తం అంతా అడవేనండి. ఇంక మధ్యలోంచి ఏది వస్తుందో ఏది రాదో ఇవన్నీ మనకి తెలియదు, కానీ చిన్నపిల్లలతో వెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చాలా లోపలికి ఉన్నది కానీ చాలా ప్రశాంతంగా కూడా ఉంది లోపల. కాకపోతే సమ్మర్ స్టార్టింగ్లో వెళ్ళాం కదా, ఎండ బాగా ఉంది. ఈ ఇయర్ ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా. సో మే నెల ఆ టైంలో ఇలాంటి టెంపుల్స్కి ఇలా వెళ్ళడం కరెక్ట్ కాదేమో, వడదెబ్బ బాగా తగులుద్ది. చల్లగా ఉంది కానీ వడదెబ్బ అయితే కొంచెం తగులుద్ది. నీడ ఉన్న చోట జాగ్రత్తగా నడుచుకొని వెళ్ళిపోవటమే. ఇక్కడ కొద్ది వ్యూ బాగుందండి. ఇక్కడ ఒక రెండు వేస్లా ఉన్నాయి. మేము అందరం కలిసి సెల్ఫీస్ తీసుకున్నాం, మా ఫ్యామిలీ అంతా కూడా కలిసి సెల్ఫీస్ తీసుకున్నాము. బాగా వచ్చినాయి ఫోటోలు కూడా. మొత్తం చుట్టూ అంతా గ్రీనరీ కదా.
ఇంకా అలా కదా.
అలా నడుచుకొని వెళ్తున్న కొద్దీ లోపలికి వస్తూనే వస్తూనే ఉంది. చాలా అలసిపోయాము. కానీ వన్స్ ఒకసారి వెళ్ళగానే ఇంకా మొత్తం అంతా కూడా మర్చిపోతామండి. అంతా సూపర్గా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఇగో వచ్చేసామండి, ఆల్మోస్ట్ ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ అంతా కూడా అన్నీ కూడా ఆరెంజ్ కలర్లోనే ఉన్నాయి. గేట్లు, టెంపుల్ అన్నీ కూడా ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. తమలపాకులు విపరీతంగా అమ్ముతున్నారు. ఈ గుడికి ఎదురుగానే చిన్న కొలంలా ఉందండి. ఆ కొలంలోని చేపలు ఉన్నాయి, చిన్న చేపలు. మనకి ఫిష్ పె ఫిష్ పెడిక్యూర్ చేస్తాయి కదా, ఆ చేపలు ఎక్కువగా ఉన్నాయి. ఇగో ఇదేనండి టెంపుల్. ఇదే చిన్న టెంపులే కానీ చాలా ప్రశాంతంగా చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చినాయి. మొత్తం కొండల మధ్య అడవుల మధ్య ఉన్నదన్నమాట ఈ టెంపుల్.
పెద్ద పెద్ద చెట్ల మధ్య ఉన్నది. ఇంకా లోపలికి ఇంకా షూటింగ్ అదే వీడియోస్ ఫొటోస్ not allowed, చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్ మాత్రం. ఇంకా మా పిల్లలు చూపిస్తున్నారు, అమ్మ అమ్మ చేపలు ఉన్నాయమ్మా అనేసి చూపిస్తున్నారు. సరే వెళ్దాం కదా అనేసి వెళ్ళాము. అవి కాలు పెడుతుంటే కిందన లోపల బాగా దగ్గరికి వచ్చేసి కుట్టేస్తున్నాయి. మనం కాలు కదపకుండా ఉంటే ఇంకా బోల్డ్ అని చేపలన్నీ వచ్చేస్తాయి. ఇగో కనిపిస్తున్నాయి కదా బుల్లి చేపలు అనమాట. భలే అనిపించింది నాకైతే. బాగా ఎండలో నడిచి వచ్చాం కదా, ఆ చల్లనీటిలో ఒక్క హాఫ్ అన్ అవర్ అలా కూర్చోగానే చాలా ప ప్రశాంతంగా స్ట్రెస్ రిలీఫ్లో అనిపించిందండి. ఇదిగో చూసారా, మనం కాలు కదపకుండా ఉంటే ఆ చేపలు వచ్చి ఇలాగా డెడ్ స్కిన్ అంటారు కదా, అది తినేస్తుందంట. ఫస్ట్ టైం నేను ఇలా చేయ పెట్టడం చాలా బాగా అనిపించింది. చిన్న చిన్న షాక్ కొడుతున్నట్టు అనిపించింది. చిన్న షాక్ షాక్ కొడితే జుమ్ జుమ్ అని లాగుద్ది కదా, అలా అనిపించింది. ఫస్ట్ టైం ఇది నేను ఈ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయడం. ఇంకా ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ వరకు మొత్తం మేము నలుగురం కూడా ఆ నీటిలోని కాలు పెట్టి ఉండిపోయామండి. ఎందుకంటే బాగా అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది, చిల్ అవుతున్నట్టు అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంది. చాలా టైం అక్కడే స్పెండ్ చేసాం, చాలా చాలా టైం స్పెండ్ చేసాం. అక్కడ నీటిలోనే అలా కాళ్ళు పెట్టుకొని కూర్చొని కదపకుండా అలా ఉన్నామన్నమాట. ఎప్పుడైనా ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా ఈ కొలంలో కాలు పెట్టండి, చాలా బాగుంది, అందుకే చెప్తున్నాను. ఇంకా వెనకాతల బ్యాగ్ ఉంచేసాను, నా బ్యాగు. అయ్యి బాబోయ్ బ్యాగ్ ఉండిపోయింది, ఎవరైనా మర్చిపోయాను అనమాట, బ్యాగ్ ఉండిపోయింది అనేసి అదొక కంగారు నాది. తిరుపతిలోని నూట ఎనిమిది తీర్థాలు ఉన్నాయంటండి. అందులో విశిష్టమైనది, విశేషమైన తీర్థం, చాలా శక్తిగల తీర్థం ఈ జపాలి ఆంజనేయ స్వామి గుడి. పురాణాలు ఏం చెప్తున్నాయంటేనండి, ఒక జవాలి అనే ఒక మహర్షి వచ్చి ఇక్కడ జపం చేశారట ఆంజనేయ స్వామి కోసం. అందుకనే దీనికి జవాలి జపాలి అని ఒక పేరు వచ్చింది. జవాలి జపాలి రెండు ఒకటేనంట. అలాగే ఈ తీర్థం చాలా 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 శక్తివంతమైన తీర్థం అని కూడా అక్కడ చెప్తున్నారు. నేనైతే ఒకటే నమ్ముతానండి, ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటుందో అక్కడ ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు అని నమ్ముతాను. వాటినే పాజిటివ్ వైబ్స్ అంటారు. ప్రశాంతంగా ఉన్నాము అంటే ఆ వైబ్స్ మనకు తెలుస్తాయి, వెంటనే వెళ్ళిన ప్రదేశంలోని తెలిసిపోతుందనమాట. సో నేను అది ఖచ్చితంగా నమ్ముతాను. ఇక్కడైతే నాకు నిజంగా చెప్తున్నాను, మొత్తం నడిచిన అలసట అంతా కూడా ఒక్క నిమిషంలో ఎగిరిపోయిందండి, అంత బాగుంది. తీర్థయాత్రలకి తిరగాలి అంటే ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా లేదు ఎంత కష్టమైనా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, నేను తిరగాలి అని ఫిక్స్ అయిన తర్వాతే రావాలి. అమ్మో నెమ్మదిగా ఉండాలి, ఏం అవ్వకూడదు అని అనుకుంటే మాత్రం అసలు రాకూడదండి. సో ఇవన్నీ ఫేస్ చేయగలిగితేనే రావాలని నాకైతే అనిపించింది. మేమైతే మ్యాక్సిమం మాకున్న టైంలో ఎన్ని కవర్ చేయగలమో అన్నీ కూడా కవర్ చేసి తిరిగాము. ఇంక ఇక్కడ షాపింగ్ అవుతుంది. మా పిల్లలు ఏమంచి పిచ్చుక బొమ్మలు అడుగుతున్నారు. పోనీ మా చిన్నది పిచ్చుక బొమ్మ అడిగిందంటే ఒక అర్థం ఉంది, మా పెద్దదయ్యి కూడా యాక్చువల్లీ ఆమెనే ఫస్ట్ అడిగింది.
అమ్మ పిచ్చుక బొమ్మ కావాలి కొనవా అనేసి. సరే అయితే డాడీకి చెప్పు కొనిపించుకో అనేసి, నేను వీడియో తీసుకుంటున్నాను మీరు పిచ్చుక బొమ్మలు కొనుక్కోండి అనేసి అని అంటున్నాను. అండ్ కొన్ని చోట్ల మాత్రం బార్గెనింగ్ చేస్తారు చూడండి, అక్కడ మాత్రం రేట్లు చాలా ఎక్కువ చెప్పేసి మోసం చేసేస్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అంటారు కదా, అక్కడ తీసుకోవడం బెస్ట్. ఈ పిచ్చుక బొమ్మలు బయట అక్కడ నార్మల్గా twenty rupees, thirty rupees, forty rupees, మాకైతే సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. సర్లే మాకు తెలియదు కదా వాటి గురించి, సో ఇక్కడైతే సెవెంటీ రూపీస్ కొన్నాం. చాలా ఎక్కువ కొనేసామని ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా సర్లే ఇంక వదిలేద్దామనేసి. కానీ పిచ్చుకలు మాత్రం అందులో వాటర్ వేయాలన్నమాట. పిచ్చుక బొమ్మ లోపల వాటర్ వేస్తే మంచి సౌండ్ వస్తుంది, ఒకసారి వినండి.
అది
వెనక్కి
అరవే.
వెనకెళ్ళండి, వెనకెళ్ళండి.
నువ్వు లేదా నువ్వే వెనక్కి రావే.
బాగుంది.
ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయేటప్పుడు మా పిల్లలు అన్నారు, ఇల్లు కడదామమ్మా అనేసి అని అన్నారు. సో కడుతుంది మా చిన్నదైతే చూడండి, అస్సలు బ్యాలెన్స్ లేని రాళ్లతో ఇల్లు కట్టింది. మా పెద్దది కొంచెం తెలుసు కదా, పెద్ద పాప కదా, అది కొద్దిగా బ్యాలెన్స్డ్గా కట్టింది ఇల్లు. ఈమె మాత్రం బ్యాలెన్స్ లేకపోయినా రాళ్లతో ఇల్లు కట్టిందండి. చూడండి ఎంత చక్కగా నిలబెట్టిందో, అబ్బా సూపర్ అని అనిపించింది నాకైతే. ఇంక తర్వాత ఇంక లంచ్కి వచ్చేసాం బయటికి, అంటే అదే రెస్టారెంట్కి వచ్చేసామండి. మేము అనుకున్నాము కొంచెం వీలైతే అక్కడ స్వామివారి ప్రసాదం తినే అవకాశం దొరికితే తిందామని అనుకున్నాం, కానీ మాకు సెట్ అవ్వలేదు, అలా సెట్ అవ్వలేదు. సో ఇక్కడికి వచ్చేసాము. బాగానే ఉందండి ఫుడ్ అయితే, సూపర్గా ఉంది. బాగా ఆకలి మీద ఉన్నాం, ఉదయం కూడా ఏం తినలేదు కదా, ఫ్రూట్స్తో అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా థాలీ ఒకటి చెప్పుకున్నాం. ఈ థాలీ చూడగానే, ఆ ప్లేట్ చూడగానే, ప్లేట్ ఏంటి ఎంత ఉంది, తినకపోతే ఫుడ్ అంతా తింటే తరిగిపోద్దిలే అన్నట్టుగా అక్కడ ఉన్నదనమాట నా పొజిషన్. అంటే బ్రహ్మానందం గారి పొజిషన్లో ఉన్నట్టున్నది. కానీ తినేసానండి, చాలా చాలా ఆకలిగా ఉంది. ఎక్కువ హెవీగా ఏం లేదు, మంచిగా రోటీ ఇచ్చారు, కర్రీస్ ఇచ్చారు, చక్కగా లాస్ట్లో ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఐస్ క్రీమ్ అయితే అదిరిపోయింది. రెస్ రెస్టారెంట్ మాత్రం ఫుల్ బిజీగా ఉంది, అస్సలు ఖాళీ లేదు. ఇంక వాళ్ళ ప్లేస్ ఎక్కడిస్తే అక్కడే తీసుకోవాల్సి వచ్చింది. కాకపోతే నా లక్ ఏంటంటే నా పక్కనే కూలర్ ఉంది. ఆ వేడికి ఆ ఏసీ ఆ మూలకి రాకపోయినా సరే కూలింగ్ వల్ల, కూలర్ వల్ల నాకు చక్కగా మంచిగా చల్లగా అనిపించింది. ఇంక మా పాప కూడా భోజనం చేసేసింది. తను ఓన్లీ కర్డ్ రైసే తింటుందిలేండి, చిన్న పాప. సో మేమిద్దరం మేము అందరం కూడా మీల్స్ తీసేసుకున్నాము. బాగున్నాయి కర్రీస్ అన్నీ కూడా బాగున్నాయి. ఇంకా కర్రీస్ వీడియో షూట్ చేయడానికి కూడా నాకు అవ్వలేదండి, ప్లేట్ చూపించడానికి కూడా అంత ఆకలి మీద తినేసాను వచ్చిన వెంటనే. తిరుపతి అయితే మాత్రం చాలా మారిందండి, చాలా చాలా మారింది. ఇదివరకు ఏమైనా దొరకాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు అలా కాదు, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ అన్నీ అవైలబుల్గా ఉండే పద్ధతి ఒక రకంగా ప్లస్ అని చెప్పచ్చు, ఒక రకంగా మైనస్ అని కూడా చెప్పచ్చు. అంటే అన్నీ దొరికేస్తే భగవంతుడి మీద ధ్యాస ఉండదండి, ఏమీ దొరకలేనప్పుడే భగవంతుడి మీద ధ్యాస ఉంటుంది. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.